హలో, నేను CS Rao. Vidadala Rajini గారు మాజీ మంత్రి, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. సైబరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు నాటిన మొక్క అని చెప్పేసి ఆవిడే అనేక సందర్భాల్లో చెప్పుకున్నారు. కారణం ఏంటంటే ఆవిడ IT కంపెనీలు ఉన్నాయి ఆవిడకి, ప్లస్ ఆవిడ విదేశాల నుంచి వచ్చారు, ప్లస్ హైటెక్ ఎక్కువగా వైపు ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి సైబరాబాద్ మొక్కను నేను చంద్రబాబు గారు నాటినటువంటి మొక్కని అని చెప్పి ఆవిడే చెప్పుకున్నారు. తొలి రోజుల్లో రాజకీయాల్లోకి ప్రవేశించాలని చెప్పి ఆలోచించుకున్నప్పుడు ఆవిడ తెలుగుదేశం పార్టీ వేదిక మీద చెప్పినటువంటి మాట. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అవకాశం లేదు పోటీ చేయడానికి, ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు, పోటీ చేశారు, తర్వాత మంత్రి కూడా అయ్యారు. అయితే ఆవిడ గురించి ఇప్పుడు ఎందుకు మనం ప్రస్తావించుకోవాలని అంటే 2 కోట్ల రూపాయలు ఆవిడ తీసుకున్నారనేది ఆవిడ మీద ఉన్నటువంటి ఆరోపణ. ప్రధానంగా ఎవరి ద్వారా తీసుకున్నారు అని అంటే ఆవిడ మరిది గోపి అని అతను, ఆవిడ దగ్గర పిఏగా ఉన్నటువంటి రామకృష్ణ, వీళ్ళిద్దరి ద్వారా లక్ష్మీ బాలాజీ అనేటువంటి స్టోన్ క్రషర్స్ నుంచి బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నారనేది ఆవిడ మీద ఉన్నటువంటి ఒక ఆరోపణ. ఈ ఆరోపణ నేపథ్యంలో ఆల్రెడీ ఏసీబీ కేసు ఫైల్ చేసింది, ఎఫ్ఐఆర్ చేసింది, దాని విచారణని ముందుకు తీసుకెళ్తుంది. ఈ సమయంలో ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా, ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారు, ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు ఆయన విడదల రజనీ గారి ఫోన్ ట్యాప్ చేయటం, లేదంటే ఆవిడ ఎవరితో టచ్లో ఉన్నారో తెలుసుకునే దానికోసం ఆవిడ ఫోన్లను ట్యాప్ చేయించారు అనేటువంటి ఆరోపణ ఆవిడ చేశారు. ఎందుకు చేశారు అని అంటే ఆవిడ కారణాలు చెప్పలా, ఎందుకు చేయడానికి ప్రయత్నం చేశారు ఆయన అనేది కూడా కారణాలు చెప్పలా. బట్ ఆయనైతే ఫోన్ ట్యాప్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే తన కుటుంబీకులు వాడేటువంటి ఫోన్లు కూడా ట్యాప్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. తన జీవితంలోకి తొంగి చూసేటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటి ఒక తీవ్రమైన ఆరోపణను చేస్తూ ఆ ఆరోపణకు బీసీ కార్డు కూడా తగిలిచ్చారు, మహిళా కార్డు కూడా తగిలిచ్చారు. సో దాంతో అసలు విడదల రజని గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అనేటువంటి ఒక చర్చ మొదలైంది. ఒకవైపు ఏమో ఆవిడ 2 కోట్లు తీసుకున్నారనే ఆరోపణతో ఎఫ్ఐఆర్ ఫైల్ కావటం, ఆ వెంటనే ఆవిడ ప్రెస్ మీట్కి రావటం, అసలు 2 కోట్ల రూపాయలు తీసుకున్నట్టు మీరు ఎలా కేసు కడతారు, ఇదంతా రాజకీయపరమైన కక్ష తీర్చుకోవడానికి అని చెప్పి ఆవిడ అభిప్రాయపడుతూ శ్రీకృష్ణదేవరాయలు వైపు చూపిస్తూ ఉన్నారు.
ఎందుకంటే ఇదంతా శ్రీకృష్ణదేవరాయలు చేశారనేటువంటి ఒక అభిప్రాయం బహుశా ఆవిడకు ఉండి ఉండవచ్చు. అయితే వాళ్ళిద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఈవిడ జీవితంలోకి తొంగి చూసేటువంటి ప్రయత్నం శ్రీకృష్ణదేవరాయలు చూశారు అని చెప్పి చెప్తూ ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పంచాయతీ పెట్టాను అనేటువంటి విషయాన్ని కూడా చెప్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సీన్లోకి తీసుకొచ్చారు ఇప్పుడు విడదల రజనీ గారు. ఎందుకంటే అప్పుడు శ్రీకృష్ణదేవరాయలను పిలిచి మాట్లాడారని కూడా చెప్తున్నారు ఆవిడ. మరి ఎందుకు ఆవిడ ఫోన్ ట్యాప్ చేయాల్సి వచ్చింది, లేదంటే ఆవిడ ఫోన్లను ట్రేస్ చేయాల్సి వచ్చింది అనేది మరి ఆవిడేమో రకరకాలుగా చెప్తూ ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు ప్రెస్ మీట్ పెట్టారు తాజాగా. ఆవిడ చేసినటువంటి ఆరోపణలకు ప్రతిగా గేమ్ మొదలు పెట్టావు, దానికి నేను ముగింపు ఇస్తాను అని చెప్పి ఆయన తీవ్రంగా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మొత్తం అవినీతి కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయి మొత్తం బయట పెడతాను, ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర మంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డబ్బులు వసూలు చేశారు, ఎక్కడెక్కడ పంచాయతీలు చేశారు, మొత్తం చిట్టా విప్పుతానని చెప్పి ఒక సవాల్ చేశారు ఆయన. అనేకమైనటువంటి కంప్లైంట్స్ ఇప్పుడు ప్రజా దర్బారు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు కానీ లేదంటే కొంతమంది ఎమ్మెల్యేలు కానీ చేసినటువంటి దందాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వాటి మీద కొంతమంది కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్స్ని బేస్ చేసుకుని కేసులు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పెడుతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పోలీసులు ఎఫ్ఐఆర్ చేసి విచారణకు ఆదేశిస్తూ ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే మాజీ మంత్రులు అనేక మంది మీద ఇప్పుడు కేసులు ఫైల్ అవుతున్నాయి. ఆల్రెడీ ప్రభుత్వం మారిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి ఆరోపణ మాజీ మంత్రుల మీద విడదల రజనీ గారి మీదనే. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఈ కేసు కంప్లైంట్ తీసుకొచ్చారు. ఏంటి, టికెట్ ఇప్పిస్తానని చెప్పి ఈవిడ డబ్బులు తీసుకొని ఒక 5 కోట్లు ఏమో సజ్జల రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడతానని చెప్పి ఈ మొత్తం దందా చేశారు. ఆ డబ్బులు నాకు మళ్ళీ తిరిగి ఇవ్వలేదని చెప్పి కంప్లైంట్ చేశారు ఓ పర్సన్. దాంతో కొంత డబ్బు వెనక్కి ఇవ్వడంతో దాన్ని సెటరైట్ చేసుకున్నారని చెప్పి కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారికి తెలిసి ఈవిడ ఈ టికెట్లు ఇప్పించేటువంటి విషయంలో కొంత దందా చేశారనేది అప్పట్లో వచ్చినటువంటి ఒక న్యూస్. మరి దాంట్లో నిజమో అబద్ధం అంటే ఎవరైతే ఇచ్చారో అతనేమో నేను ఇచ్చానని చెప్తున్నారు, మళ్ళీ తిరిగి కొంత ఇచ్చారు, మరి కొంత ఇవ్వాల్సి ఉందని చెప్పి కొంత చెప్తూ ఉన్నారు. మొత్తం మీద ఆ వివాదం సమసిపోయింది. ఆ వివాదం సమసిపోయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్. ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమాని కంప్లైంట్ చేశారు. ఆ రోజు ఉన్నటువంటి విజిలెన్స్ ఎస్పీ జాషువా గారిని అడ్డుపెట్టుకొని ఈ 2 కోట్ల రూపాయలు దందా చేశారు అనేది. ఎవరు వచ్చారు స్టోన్ క్రషర్స్ దగ్గరికి అని అంటే వాళ్ళ బావమర్ది అలాగే పిఏ రామకృష్ణ వీళ్ళిద్దరు వచ్చారు.
వీళ్ళిద్దరు వచ్చి బెదిరించారు, 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. కానీ 2 కోట్లు నేను ఇచ్చాను విధులైనటువంటి పరిస్థితుల్లో అని చెప్పి ఆయన కంప్లైంట్ చేశారు. అది కూడా విజిలెన్స్ సంబంధించిన ఎస్పీ జాషువా ఎంటర్ అవడంతో కంపెనీ మూతపడేటువంటి పరిస్థితి వస్తుందేమో అని చెప్పి భయపడి 2 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్. సో దాంతో ఇప్పుడు జాషువా ఐపీఎస్ ఆయన మీద విచారణ జరగబోతుంది. అలాగే గోపి, రామకృష్ణ వాళ్ళిద్దరి మీద ప్రాథమికంగా విచారణ చేయడానికి ఎఫ్ఐఆర్ దాఖలైంది. వాళ్ళు ఇచ్చేటువంటి వాంగ్మూలాలను బేస్ చేసుకొని రజనీ గారిని అరెస్ట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ లోపుగానే దాన్ని పొలిటికలైజ్ చేయడానికి రజనీ గారు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్ని శ్రీకృష్ణదేవరాయలకి చుట్టేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. శ్రీకృష్ణదేవరాయలకి తనకి మధ్య రాజకీయపరమైనటువంటి విభేదాల కారణంగానే ఈ కేసు బయటకు వచ్చింది, ఈ కేసులో నిజం లేదు, ఇదంతా ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటి కేసు అని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నానికి శ్రీకారం చుట్టినట్టు ఆవిడ మాటలు వింటే కనుక అర్థమవుతుంది. సో వీళ్ళిద్దరి మధ్య ప్రారంభమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణల వ్యవహారం మరి ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది ఆసక్తికరమైనటువంటి అంశం. ఈమెమో తన జీవితంలోకి తొంగి చూడాలని చెప్పి ప్రయత్నం చేశారు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తుంది. ఆయనేమో బాలాజీ స్టోన్ క్రషర్సే కాదు చాలా ఉన్నాయి, అవన్నీ బయటకు తీస్తాను, ఆట మొదలు పెట్టారు కాబట్టి దాన్ని నేనే క్లోజ్ చేస్తానని చెప్పి ఆయన అంటున్నారు. మరి ఎక్కడ ఈ ఆట క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది? రజనీ గారిని జైల్లోకి పంపించిన తర్వాతన జైల్లో పంపించే అవకాశం ఉందా, లేదంటే అసలు ఊరికే ఆరోపణలు ప్రత్యారోపణలేనా? ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కేసు బుక్ చేశారు, ఇప్పటివరకు జైలుకి పోలేదు ఆయన. అలాగే అనేక మంది మీద, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి వాళ్ళని కూడా ఎవరిని ఒక వల్లభనేని వంశీని తప్ప ఎవరిని జైల్లో పంపించలేం. పోసాని కృష్ణమురళి వీళ్ళిద్దరినే పంపించారు, మిగతా వాళ్ళందరూ ముందస్తు బెయిల్ తోటి తిరుగుతూ ఉన్నారు. మరి ఇప్పుడు విడదల రజనీ గారు ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకొని ఆవిడ కూడా సేమ్ గతంలో మాదిరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేదంటే ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ప్రయత్నం చేసి వైఫల్యం లేదు, ఇలానే ఆవిడ కూడా ప్రయత్నం చేస్తారా? కేవలం ఇది ఈ గేము జస్ట్ ఫర్ ఫన్నా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.